Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు వచ్చేసి కీర్ చేసుకుంటున్నానండి. సేమియా కీర్ తెలుసు కదా, ఆ పాయసం చేసుకుంటున్నాను. మీరు మీ సైడ్ ఎలా అంటారో నాకు కామెంట్ చేయండి. నేనైతే సేమియా పాయసం అంటాము, మా హస్బెండ్ వచ్చేసి పాయసం అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారు. మీ సైడ్ ఏమంటారో చెప్పండి. నేనైతే బెల్లం తురిమేసి అది కరిగించేసుకుంటున్నానండి. ఫస్టే నేను బెల్లం కరిగించేసుకొని అది చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టేసుకుంటాను. కొంచెం ఒక చిన్న కప్పు వాటర్ వేసేసుకొని అది బాగా మెల్ట్ అయిపోయేలాగా కలిపేసుకోవాలి. బాగా పాకంలాగా ఏం అవసరం లేదు, బాగా కరిగితే చాలు. అది కరగబెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ కలర్ చేంజ్ అయిపోయింది, అలాగే మెల్ట్ అయిపోయింది. ఈ బెల్లాన్ని ఏమంటారో నాకు ఐడియా లేదండి. మేమైతే డీమార్ట్లో తీసుకున్నాం. మా హస్బెండ్ వచ్చి ఇది చెక్క బెల్లం అంటారు. నాకు ఈ కలర్ చూసి తాటి బెల్లంలా అనిపించింది, కానీ మా హస్బెండ్ అది కాదనుకుంటా అని అన్నారు. మరి మీరు ఆ బెల్లం ఏంటో నాకు కామెంట్ చేయండి, పేరు కూడా తెలియదు. మామూలుగా పంచదార బెల్లం అయితే తెలుసండి, ఆ బెల్లం పేరు తెలీదు. ఇది వచ్చేసి నేను సగ్గుబియ్యం వాష్ చేసేసుకొని బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సగ్గుబియ్యం బాగా కలిపేసుకొని, అంటే కడిగేసి ఉడికించుకుంటేనే బాగుంటుందండి. కడగకుండా కొంతమంది నానబెట్టేసి ఉడకబెడతారు. అలా చేస్తే సేమియా ఏంటో జిగురు జిగురుగా అనిపిస్తుంది నాకు. నాకు అలా నచ్చదు. నేను బాగా ఒక ఐదు సార్లు కడిగేసుకొని దాన్ని ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు గీ వేసుకున్నాను. ఒక కొంచెం ఒక టూ స్పూన్స్ గీ వేసుకొని జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసేసుకోవాలి. దీనిలో ఫస్ట్ జీడిపప్పు వేసుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం అండి. అంత ఇష్టం అంటే నేను డైలీ తినమన్నా తింటాను, అంత ఇష్టం నాకు సేమియా పాయసం. మా ఇంట్లో ఉంటే మాత్రం మా మమ్మీ చేసిద్ది, పంచదారతో చేస్తుంది, నాకు చాలా ఇష్టము. అలాగే బెల్లంతో చేసేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ బెల్లందే మంచిది పంచదార కంటే. మీరు బెల్లంతోనే చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ పంచదార కన్నా బెల్లమే మంచిదండి హెల్త్కి. నాకైతే మా మమ్మీ చేసే సేమియా అంటే చాలా ఇష్టము. నేను వెళ్తే మాత్రం కన్ఫామ్గా మా మమ్మీతో చేయించుకుంటాను. నేను ఉన్నా సరే చేయి మమ్మీ అంటే చేసేసిద్ది మా మమ్మీ. మా ఇంట్లో అందరికీ ఇష్టం మా మమ్మీ చేసేది. అలాగే మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీలో నేను చేసేది ఇష్టం, బెల్లంతో చేసేది. ఇంట్లో అందరు చాలా ఇష్టంగా తింటారు. కొంచెం డిఫరెంట్గా చేస్తావు నువ్వు అంటారు మా హస్బెండ్, తనకైతే చాలా ఇష్టం. సో నేను మహాశివరాత్రి శివరాత్రి రోజు ఈవినింగ్ చేశానండి ఇది. ఇప్పుడు గీలో వేయించేసుకున్నవన్నీ పక్కన పెట్టేసుకున్నాను, జీడిపప్పు కిస్మిస్. ఇప్పుడు దీనిలో ఒక వన్ అండ్ హాఫ్ కప్పు సేమియా వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు, గోల్డ్ కలర్లోకి వస్తే చాలు. ఇది కొంచెం ఫ్రై అయిపోవాలి, బాగా గీలో ఫ్రై చేసేసుకోవాలి ఇదంతా. పక్కన సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది. దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ వాటర్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం అను వాటర్ రెండు మిక్స్ చేసాను నేను, ఎందుకంటే వేడి వేడిగా ఉంది కదా, కొంచెం వాటర్ వేస్తే కొంచెం కూల్గా ఉంటుంది అనేసి నేను కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు పాలు కూడా మరగబెట్టేసుకోవాలండి. ఇవన్నీ వేడిగా ఉన్నప్పుడు వేసేసుకోకూడదు. చూడండి, అన్నీ మీకు చూపిస్తున్నాను.
పాలు అనేవి కూడా బాగా కాగిపోయి చల్లార్చుకోవాలి మనం. ఈ లోపల ఇదంతా ఉడికిపోతుంది చూడండి. సేమియా సేమియా సగ్గుబియ్యం బాగా ఉడికిపోవాలి. అంతా బాగా ఉడికిపోవాలి సేమియా అండ్ సగ్గుబియ్యం. నాకైతే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి సేమియా అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. వీడియో చూస్తున్నారు కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా కామెంట్ చేయండి. ఇప్పుడు పాలు అనేవి బాగా మరిగిపోయాయి, అవి చల్లార్చుకొని ఇప్పుడు దీనిలో వేసేసుకున్నాను. చూడండి, సేమియా బాగా ఉడికిపోయిన తర్వాత నేను వేసాను. ఇంకా అంత టైం ఏం పట్టదండి ప్రాసెస్కి, అంతా అయిపోయింది కదా. ఇప్పుడు అంతా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు బెల్లం కూడా కరగబెట్టేసుకున్నాం కదా, ఇది కూడా చల్లార్చుకొని వేసేసుకోవాలి. నేను వడపోసుకుంటున్నానండి, ఎందుకంటే ఇసుక తగిలిద్ది, సో డస్ట్ అనేది ఉండిద్ది బెల్లంలో, చూసి వేసుకోండి మీరు కూడా. వడపోసేసుకొని వేసేసుకుంటున్నాను మొత్తం నేను కొంచెం కొంచెంగా. ఇది చూడండి, ఒకసారి కలిపేసుకోవాలి. కలర్ చేంజ్ అవుతూ ఉంది చూడండి. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. ఇలాగే ఒక టూ మినిట్స్ మరి పోతే చాలు సేమియా అనేది, ఎక్కువ టైం ఏం పట్టదు. అంతా ఉడికిపోయింది కాబట్టి ఇంకా అయిపోయినట్లే. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకొని కలర్ కొంచెం చేంజ్ అవుతూ ఉంది చూడండి, మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అలాగే వదిలేస్తే చాలు. ఫైనల్గా టేస్టీ టేస్టీ ఖీర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా మనం ఇలాచీ దంచుకొని వేసేసుకోవాలి. ఇలాచీ ఫస్ట్ కొంచెం ముందే వేసుకుంటే ఏంటంటే పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే పాలు బెల్లం ఇవన్నీ వేసుకునేటప్పుడు వేడి మీద వేసుకోకుండా పాలు పాలు మొత్తం విరిగిపోతాయి. సో విడివిడిగా చల్లార్చుకొని వేసుకోండి. ఇక్కడ చూడండి బాగా ఉడికిపోతుంది. ఒక టూ మినిట్స్ ఉడికితే చాలండి. మేము ఇలాగే తాగుతాము. ఒక టూ మినిట్స్ ఆగిపోతే చల్లార్చిన తర్వాత గట్టిగా అయిపోద్ది. మీకు ఇలా తాగాలనిపిస్తే ఇలాగే తాగండి. నాకైతే ఇలా ఇష్టం, మా హస్బెండ్కి మాకు ఇలానే ఇష్టం. స్పూన్తో తాగుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.